మేడ ముందు మారుతి కారు.
ఏ భాగ్యలక్ష్మి, ఆ పాపు రేపేమిటిట్రా? ధనవర్ష డైలీ, భూటాన్, సిక్కిం,
ఇది తీసుకోండి సార్ 10 లక్షలు. ఇది తీసుకోండి సార్ కోటి.
మేఘాలయ.
సార్ ఇది 10 కోట్లు రేపేట్రా
ఏమయ్యా, సంవత్సరాల తరబడి కొంటున్నాను, ఎప్పుడూ ఊహల్లోనే బతికిస్తున్నావు కదయ్యా. ఏడంతస్తులు మేడంటావు, మేడ ముందు కారు అంటావు, కారులో షికారు అంటావు, పిల్లలకి ఫారిన్లో చదువు అంటావు. ఈసారైనా వచ్చేటట్టు ఆశీర్వదించవయ్యా.
సార్. ఈసారి మీకు 10 కోట్లు గ్యారంటీ.
అది ఈడెవడయ్యా ఇష్టం పిలియే పేషెంట్ తన్నే అవతల పారే.
సారీ భాగ్యలక్ష్మి.
అమ్మా తల్లి జగన్మాత, నిన్నే నమ్ముకున్నాను, ఎలాగైనా తగిలేటట్టు చూడు తల్లి.
ఏమండి, ఎండమావుల నీళ్లనుకుని పరిగెడుతుంది జింక. అదో జంతువు. మనం మనుషులమండి. కలిగిన దానిలో కలో గంజ తాగి బతుకుదాం. ఈ లాటరీ టికెట్లు కొండం మానేయండి.
పిచ్చిదా, జింక జంతువు కాబట్టి ఎండమావులు అంటే పరిగెడుతుంది. మనం మనుషులు, మనకు ఆ శక్తి లేదు, అందుకే ఊహల్లో పరిగెడుతున్నాం. అసలు నన్ను అడిగితే ప్రజాస్వామ్యమే పెద్ద లాటరీ, పిల్లల చదువులు ఇంకా పెద్ద లాటరీ. కలవాళ్లు తమ పిల్లల్ని కాన్వెంట్లో చదివించి గొప్పవాళ్ళని చేస్తుంటే గతిలేని వాడిని కాబట్టి నా పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాను. అలా జరగడానికి వీల్లేదు. నా పిల్లలు ఐఏఎస్లు ఐపీఎస్లు కావాలి, నాలాగా ప్యూన్లుగాను హోటల్ సప్లైర్లుగాను కాకూడదు. Today in our country the public sector is totally failed. Only the private sector is ruling and ruling. లక్షలు లక్షలతో వ్యాపారాలు చేస్తున్నారు, కోట్లతో వ్యాపారాలు చేస్తున్నారు, మానవ రక్తంతో వ్యాపారం చేస్తున్నారు దగులుబాజీ. ఈ గెలుపు ఓటముల రేసులో నేను గెలవాలి. ఎస్, నేను గెలవాలి. ఇవాళ ఫ్యాక్టరీకి కూలీగా వెళుతున్నాను, రేపు అదే ఫ్యాక్టరీని కొంటాను. I will win the game.
ఏమిటండి, అయోధ్యని అలహాబాద్ని బొంబాయిని వదిలేసి లాటరీ నంబర్లు వెతుకుతున్నారు? ఈసారైనా తగిలిందా?
ఏది తగలేదు.
బావిలో నీళ్లు తోడుకుంటూ అవసరాలు తీర్చుకోవాలి గాని ఒకేసారి అన్నీ కావాలని బావిలో దూకితే ఏమవుతుంది?
చస్తాను నేను, చస్తే మీరు అందరూ చస్తారు. సంతోషమేనా? వరద గోదావరిలో గడ్డిపోతులు పట్టుకుని ఈదులాడుతున్నాను, నువ్వేం దెప్పిపడవక్కర్లేదు. గొడ్డొచ్చిన వేళ బిడ్డొచ్చిన వేళ అని లక్ష్మీ కళతో నిన్ను చూసి పెళ్లి చేసుకుంటే కోటికి పడగట్టొచ్చిన ఆశపడ్డాను. ఇవాళ కోటికి గతిలేక ఏడుస్తున్నాను. ఇదిగో ఈ మహాతల్లి వల్లే. అమ్మా, నా కొంపలో నువ్వు ఒక లక్ష్మీదేవి. ఇదిగో నీ అక్క జ్యేష్ఠాదేవి నీకంటే ముందు ఇనప గజ్జలతో నా ఇంట్లో తిష్ట వేసి కూర్చుంది. ఛీ! లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ్య, నువ్వు పాలలో పుట్టావా? నీకంటే ముందు విషం పుట్టింది. ఆ విషాన్ని నా పాలు చేసి నువ్వు హారతులు అందుకుంటున్నావు. ఇదిగో ఇన్నాళ్ళు నీకు కొబ్బరికాయలు కొట్టాను, ఇక నుంచి రాళ్ళతో కొడతాను నిన్ను. వద్దు, నువ్వు నా ఇంట్లో ఉండక్కర్లేదు, పో. కరెన్సీ లేని నీ కటాక్షం నాకు అక్కర్లేదు.
Come on come on my boy, come on. ఏమిటి ఏమిటి అలా ఫీల్ అయిపోతున్నారు? రా రా, మన ఆనందం అంతా ఇక్కడే ఉంది. ఏమిట బారుకు వచ్చినందుకు అలా ఫీల్ అయిపోతున్నావు? స్వర్గలోకం మెట్టెక్కినట్టు ఫీల్. రా రా కూర్చో. Sit my boy, sit.
Sir.
రెండు చికెన్ ఫ్రై.
Okay sir.
చూడు, లాటరీలో ఆఫ్టర్ ఆల్ వందలు పోగొట్టుకున్నందుకు ఎంత బాధపడిపోతున్నావు. నేను ఎంత పోగొట్టుకున్నానో తెలుసా? జోదంలో లక్షలు, చిట్ ఫండ్లో కోట్లు. అయినా నేను ఆనందంగా ఉన్నాను. కారణం ఇది.
అమ్మా, డాడీ ఇంకా రాలేదేంటే?
వచ్చేస్తారులేమ్మా, నువ్వు భోంచేయి.
డాడీ వచ్చేసారు.
వచ్చేసానమ్మా, వచ్చేసా.
చాలు,
ఏంటి భోంచేస్తున్నారా? చేయండి
రండి మీరు కూడాను, భోజనం వడ్డిస్తాను.
భోజనానికా? నువ్వు చెయ్యి.
రాన్నయ్య, భోంచేద్దు గాని.
అమ్మా జ్యోతి, భోజనం.
ఏమిటండి, ఏమిటి ఎలా ఉన్నారు? అన్నయ్య, ఏమిటి వాసన?
అదే కదమ్మా, ఒంట్లో బాగా డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, మందు ఇచ్చాడు. ఆ మందు వాసన
ఏమండి, మీరు తాగారు కదూ?
తాగాను. దురదృష్టం లాటరీ రూపంలో వెక్కిరించింది, ప్రతి క్షణం పడగొట్టింది. సమాజం మీద కచ్చని అణుచుకోవడానికి తాగాను, ఇంకా తాగుతాను.
అమ్మా.
ఏంటీరమ్మా, మీ ఆయన ఇంకా రాలేదు? ఏమొస్తాడమ్మా, ఆడే లక్షణంగా ఉంటే నాకెందుకు ఈ తిప్పలు? ఒరే పెద్ద, ఏటి ఇంకా తిరగెత్తనే ఉన్నారా? ఇలాగైతే ఎప్పుడు తిరగేస్తారు, ఎప్పుడు ఇళ్ళకెళ్ళి కూడొండుకుంటారు? కానండి కానండి, బే కానండి.
రండి రండి
ఏటీడు ఇంతమంది పెద్ద మనుషులు వెనకేసుకొస్తున్నాడు?
తల్లి, ఏదో బేకార్నా కొడుకున్నా అనుకున్నారా? ఎదవ అప్పు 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 అంటున్నా ఎమ్మడి పడుతున్నారు. ఇదిగో ఈ చేనంత నాదే, ఏంది ఆ కుప్ప నాదే, ఆ తోట నాదే, ఈ మిను నాదే. ఎన్ని బత్తలు అవుతాయో మా గుమత్తాన్ని అడగండి, తీసుకోండి. ఇదంతా మీ అప్పు కింద సరిపోలేదా? లేకపోతే చెప్పు, కాశ్మీర్లో కొట్టుకు తెస్తున్నారు, అది నీ పేరున రాసేస్తా.
పంజాబ్ లో కాల్చుకు చేస్తున్నారు, అది నీ పేరున రాసేస్తా. హైదరాబాద్ పాత బస్తీలో నరుక్కుంటున్నారు, అది మీ సెకండ్ ఫ్యామిలీకి రాసేస్తా.
ఏటయ్యా ఇది? ఏటి నీ కథ? ఏటి హైదరాబాద్ అంటున్నావు, పాత బత్తి అంటున్నావు, కుప్పలు అంటున్నావు, చేను అంటున్నావు, ఏటి అన్ని అమ్మేస్తావా? ఏటి నీ కథ అని?
నీ కథ ఏంది? నువ్వు కొంగు బిగితే నేను కంగు తింటాను అనుకున్నావా? ఈ భూస్వామిని నేను, ఈ మొత్తానికి ఆసామిని నేను. నా వెనకమాల మొగాళ్ళున్నారు, మర్యాదగా మాట్లాడు. అయినా అంతా అయిపోయాక నీ పెత్తనమేంది ఓ చెప్పుకుంటున్నావు?
ఏటి అన్ని అమ్మేసినావా నువ్వు?
ఏంటే నీ అపశకునం కోతలు? పీడ వదిలిందని సంతోషించు. ఎందుకు వచ్చిన ఎగసాయమే. ఊడుపులప్పుడేమో వాన పడదు, నీళ్లు పెడతామంటే కరెంట్ ఉండదు. ఏదో మన గ్యాచారం బాగుండి వానపడి పంట చేతికొస్తే కోసే టైంకి వరదొచ్చి అంతా కొట్టుకుపోయి మన నోట్లో మట్టి కొట్టుద్ది. అందుకే అమ్మేశా.
ఏందయ్యా ఇది? మా పుట్టింటోళ్ళు పెట్టిన వడ్డానం అమ్మేసినావు, దానికి ఊరుకున్నాను. నీ బాబు కట్టించిన ఇల్లు అమ్మేసినావు, దానికి ఊరుకున్నాను. కానీ ఇప్పుడు కూడా అమ్మేస్తానంటే నన్ను ఒప్పుకోనయ్యా.
నీ మూడు పిల్లలు కొట్లాడాపండి, ముందు బయటికి పోండి, నడండి.
ఏందయ్యా ఇది? ఆ తాగుబోతాడేదో నీ తల అమ్మేస్తే తవరు కొనేటివేనా బాబు?
మడిసన్న తర్వాత మాట మీద నిలబడాలి. వాళ్ళకి అమ్మేశాను అంతే, ఇంకా క్షణం కూడా మనం ఇక్కడ ఉండకూడదు. గెట్ అవుట్. పద పదని
ఏటయ్యా ఇది?
లేపండి. మేము కోడి మాంసం తింటా కాపుసార తాగే ఉండి లోపలేరా.
ఈ కాస్త పొలం అమ్ముకొని అట్ట బతుకుతావయ్యా?
రిక్షా తొక్కు బతుకుతాం.
ఈ డబ్బులతో కోటరం వస్తుంది. రిక్షా
వస్తున్నా.
త్వరగా పని.
ఏడకే?
రామాలయానికయ్యా.
రామాలయంలో చేరతానికా, పక్కన పాకలో చేరతానికా?
పచ్చకావేరి రోడ్డుకి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందని పొద్దున్నే తాగుబోతుడు తగిలేటయ్యా. చచ్చా, ఇలా తాగితే భార్య పిల్లల్ని ఎలా పోషిస్తావయ్యా?
ఇదిగో తొక్కినందుకు అంత ఎత్తావు, ఇన్ని తిట్లు తిట్టావే దానికి అంత ఎత్తావు. ఇంకో పట్లం పడేసి 10 తన్నులు తన్ను. తన్ను అయ్యా తన్ను.
పొద్దున్నే నీ బండి అక్కడ నాదే బుద్ధి పొరపాటు.
రామాలయం పక్కన నాకు పనుంది, ఎక్కు.
తీసుకెళ్తావా?
శ్రీరామచంద్ర, బ్రేకు లేకపోయినా ఆగే చోటు ఇది ఒకటే. దిగు, డబ్బులు బారనుకో. ఓయ్, ఏంది ఇది బెత్తమేస్తున్నావా?
తీసుకో.
నువ్వు ఆడకెళ్ళి రాముడు చేరతాను తాగు, నేను ఆడ గవర్నమెంట్ చేరతాను తాగుతా. కాళ్ళ పీకుడు సంపాదన అంతా నువ్వు పీక్కునోకడమే సరిపోయా. పీక్కో, పొట్లాంట పడై.
మాకేమన్నా తయారుగా డబ్బులు?
చిల్లర కూడా ఎగనొక్కుదామా?
ఇదిగో సారు, ఫస్ట్ తారీఖు జీతం తీసుకున్న వాళ్ళంతా హై క్లాస్ బార్కి వెళ్ళిన వాళ్ళే. కానీ 7వ తారీఖు వచ్చే తలికి 7తో ఏడకే వస్తారు.
ఈడెవడ్రా బాబు చంపుతున్నాడు?
ఇదిగో ఈ అక్కినేని పోజులని కిక్కు కోసమేనని నాకు తెలుసు, కానీ రా,
సారా ఎవడయ్యా తాగుతాడు? నేను నా ఫ్రెండ్స్ కోసం ఎదురు చూస్తున్నా.
మీ ఫ్రెండ్స్ వచ్చేది కూడా ఇక్కడికే. చూడు, ఈ సారా కొట్టు దగ్గర మనం అంతా తోడళ్ళు లాంటి వాళ్ళం. రావయ్యా, రావయ్యా. ఇదిగో ఎట్టాకు వచ్చాం, ఇంకా సిగ్గెందుకో దించు. కొత్త అల్లుడు 2 రోజులు తాగాడంటే ఎండబడి దొరుకుతుంటాడు.
Thanks. ఇదేమిటి ఇలాగే తాగాల?
ఏంటమ్మా,
కొంచెం థమ్స్అప్ ఉంటే బాగుంటుంది.
అరగాని కోడికి 60 రూపాయల మసాలా అన్నట్టు దీనికి ఒక థమ్స్అప్ ఒకటే. ఎలాగో ఎంసీ బ్రాండ్ నుంచి ఏపీ బ్రాండ్కి వచ్చావు, తాగయ్యా తాగు.
అబ్బా మంటగా ఉంది.
కొత్తలో కరీం బీడి అయినా మంటగానే ఉంటుంది, అలవాటైతే అదే సర్దుకుపోతుంది. తాగు.
అలాగే.
ఆ సీతారాం గారు ఎక్కడ? Where is he?
Good morning sir.
Blackguard, come in.
Coming sir. Sir
ఏం తాగొచ్చావా?
ఏం చెప్పంటారు సార్, నా స్నేహితుడికి యాక్సిడెంట్ జరిగింది సార్. హాస్పిటల్కి వెళ్ళేసరికి
Shut up. Office ఎన్నింటికి?
9:30కండి.
ఇప్పుడు టైం ఎంత అయింది?
11 sir.
You are dismissed. Get out.
సారా కొట్టులో ఎంత సోషలిజం ఉందా? అడిగినంత అప్పు పోజానన్న thanks.
నానా నానా, నువ్వు ఇక్కడున్నావా?
అదేంటమ్మా ఇక్కడికి వచ్చా?
ఆ అమ్మ రమ్మంటుంది.
నేను ఇక్కడున్నట్టు అమ్మ తెలుసా? చెప్పొద్దమ్మా, చెప్పొద్దు రాజా.
అలాగే.
పాపా చెప్పొద్దన్నాడనే గట్టిగా చెప్పు, మర్చిపోమాక.
ఏయ్ మిస్టర్ కొండయ్య, నా భార్యకు నేను 5 నిమిషాలు కనిపించకపోతే అల్లల్లాడిపోతాయా. That is my wife.
నా వైఫ్ కూడా నే కనపడకపోతే గిలగల్లాడిపోతూ ఎదురు చూస్తుంది, చెప్పుతో చీపురుతూ పూజ చేయడానికి.
నా భార్య పతివ్రత.
నా భార్య పతివ్రత,
ఏయ్, నా భార్య సీతా మహాలక్ష్మి.
నా భార్య Magalakshmi Sita.
You shut up.
Shut up you.
ఏం కూసావురా? కడుపులో కార్జులని ఎన్నెమ్మగా ఇరిచేస్తారా? నాతో పెట్టుకోబాగా.
My wife is coming. లేవా? చూసావా నా భార్య ఎంత గొప్పదో? లక్ష్మి, లక్ష్మి, మనం ఉద్యోగం వెలగబెడుతున్న రోజుల్లో మన కోసం క్యారేజీ కట్టేది ఇప్పుడు పట్టుకు వచ్చింది. That is my five, that is my wife. Lakshmi, ఇక్కడికి వచ్చావా? ఎర్రా, నా పెళ్ళం సీత మహాలక్ష్మి అంటే నీ పెళ్ళం మహాలక్ష్మి సీత అంటావు.
ఏమండి,
అది కాదు లక్ష్మి, నా ఉద్యోగం పోయింది కదా, అందుకే దేవుడికి పూజ చేద్దామని వచ్చాను లక్ష్మి.
ఏమండి, మీరు ఎక్కడెక్కడికి వెళ్తున్నారో ఏం చేస్తున్నారో మీకు తెలియడం లేదు. ఫోన్ చెదురుగాని రండి.
నేను కొత్త ఉద్యోగానికి వెళ్ళాలి, నువ్వు క్యారేజ్ ఇచ్చి వెళ్ళు.
చూసారా మీ ఆరోగ్యం ఎలా పాడైపోయిందో? ముందు ఫోన్ చేయండి.
నేను తింటాను, నేను తింటానులే, నువ్వు వెళ్ళు లక్ష్మి, నువ్వు వెళ్ళు.
రండి, ఎలా కూర్చుందాం రండి.
కావాలని సారా కొట్టుకి క్యారేజీ తీసుకొచ్చి చందమామ రావే, జాబిల్లి రావే అని బొజ్జగించి బువ్వ పెట్టడానికి నేనేమన్నా పసి పిల్లని అనుకున్నావా?
ఏమండి,
చంపేస్తానేమనుకున్నావా?
10 మంది చూస్తున్నారండి, రండి.
ఎవడు చూస్తే రాగంటే నువ్వేమన్నా సీతా సావిత్రివా? బాబు వెళ్ళాం బాబు, చూడండి తోక స్త్రీ. ముద్దగా 30 పైసలు చొప్పున, ఎండు చేపగా 6 రూపాయలు చొప్పున మొత్తం క్యారేజీకి ఎన్ని డబ్బులు వస్తాయో అన్ని పొట్లాలిరా.